అబ్బా ఇదేం చలిరా స్వామి, నైట్ వాన పడ్డది. అంతకుముందు మూడు రోజులుగా మబ్బులు వేసుకున్నాయి, అసలు ఎండ లేదనమాట. అయినా కూడా నిన్న వాన పడే కొందికి ఫుల్ చలి చలిగున్నది. సరే, నైట్ జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి ప్లస్ ఇప్పుడు జరిగిన దాని గురించి చాలా చాలా మీతో చెప్పుకోవాలి. కాబట్టి ఈ లాంగ్ వీడియో, లాంగ్ అంటే మరీ పెద్దదేం కాదు, చిన్నదే, తప్పకుండా చూడండి, స్కిప్ అయితే చేయొద్దండి. ఏం జరిగినదంటే, ఇప్పుడు పొలం దగ్గరికి వస్తానన్నా ఆవులు తోలుకొని తోలాలి అని చెప్పేసి, అయితే ఫుల్ చలిగున్నది చూడండి చుట్టుపక్కల. అంతే నాకు ఒక అక్క ఎదురుపడినదనమాట. అక్క చలిగున్నదక్క అంటే, చలిగుంటే స్వెటర్ వేసుకోమే, ఏం తెలియదని ఆవులు కడిగి పోతున్నావా, గొడుగున్నది తడిచిపోతుంది అక్క అంటే, గొడుగున్నది కదా ఇంకేమి అన్నదనమాట. సరేలే అక్క మర్చిపోయినాను అన్న. ఇంకా ఆ నుంచి వస్తానన్నా, వస్తా అంటే ఇంకొక అక్క కనిపించినదనమాట. ఏమే ఏం చేస్తున్నావు అనేసి, ఏం చేస్తుంటాంక ఆవుల కాడికి పోతున్నా అని చెప్పినాను. ఇంకా ఈ మధ్యలో ఇంకొక వదిన ఇంకొక పిన్ని ఇంకొకరు కనిపించినారు. ఏమే ఈ వానలో కూడా ఆవులు మేప వదలవా నువ్వు అంటే, ఇవి మెయ్యొద్దా, ఇంకా మనం తింటాం కదా, అవి కూడా తినాలి కదా. మళ్ళీ అలా నడుచుకుంటూ వస్తా అంటే స్కూల్ ఉంది కదా, స్కూల్ దగ్గర వేరే అత్త వస్తా అన్నదనమాట. వస్తా అంటే అత్త అని హగ్ చేసుకోబోయినా చలిగుందని చెప్పేసి. ఆమండా ఉండు దూరంగా ఉండు, రావద్దు, నేను అలిగినా నీ పైన అన్నది. అయ్యో నేనేం చేసినాను అత్త అన్న. నువ్వేం చేయలేదు కానీ నెత్తి మీద మీ మామకి అన్నం ఎత్తుకోపోయినాను కానీ క్యారీలో చేపల కూర ఉన్నది అన్నది. ఓ అయితే దూరంగా వెళ్ళిపోయినా, టచ్ కూడా చేయలేదన్నమాట. అయితే అందుకే నేను చెప్పింది ఎంత దూరం వెళ్ళిపోతున్నావో చూడు అంటే, ఇంకా నాన్ వెజ్ కదా అందుకని. కానీ చాలామంది అంటారు స్వాములు మట అదే కౌసు చికెన్ కొందుతుంటారు అనేసి, అది వృత్తి కాదనలేదు. కాబట్టి మనం ఉండే పద్ధతిలో మనం ఉండాలి అలా అనమాట. ఇకపోతే నైట్ ఏం జరిగినదంటే, మామూలుగా నిన్న మార్నింగు మాలేసినారనమాట మా ఆయన ఇంకా మా పాప. అయితే నేను మూడు గంటలకు అలారం పెట్టుకున్నా, లేసేద్దాము ఫాస్ట్గా పని చేసుకునేద్దామని నిన్న మార్నింగు. తీరా చూసి ఐదున్నరకు లేచిన అలారము నేను ఈవినింగ్ పిఎం పెట్టినాను అనమాట, ఏఎం పెట్టలేదు పిఎం పెట్టినాను. అలా అయితే ఐదున్నరకు లేచి ఫాస్ట్ ఫాస్ట్గా మా బావను కూడా లేపేసి పాపను లేపేసి ఇంక వాళ్ళు కాళహస్తికి వెళ్ళేసి శివుడి గుడి దగ్గర అక్కడ మాల వేసుకుని అయితే వచ్చే లోపల నేను ఇల్లు క్లీనింగ్ చేసుకుని నేను అంతా పని అయితే అయిపోయిందనమాట. ఇంక ఈరోజు ఏం చేసినాను, ఈ రోజైనా ఫాస్ట్గా లేయాలని చెప్పేసి అలారము ఈరోజు కూడా నాలుగు గంటలకు పెట్టినా. అయితే పడుకున్నానా పదిన్నరకు పడుకుంటాలే, పది పదిన్నరకు పడుకునేస్తుంటా, ఫాస్ట్గా పడుకునేయాలి కదా అనేసి. అదేం ఫాస్ట్ కాదు లేటే అదేమో, కానీ పడుకున్నానా పన్నెండున్నరకంతా మెలకు వచ్చేసింది. ఇదేంద్ర స్వామి అప్పుడే తెల్లారిపోయిందేమో అని చెప్పేసి చూస్తే టైము, ఫోన్ ఎప్పుడు పక్కన పెట్టుకుంటా, టైం చూస్తే ఏంటంటే ఎంత టైం అప్పుడు పన్నెండు ముక్కలు. సరే మళ్ళా పడుకున్నాను అనమాట. నారు ఎంత బాగుందో, వానికి బాగా వచ్చేసింది. సరే మళ్ళా పడుకున్నా. మళ్ళా పడుకుంటే మళ్ళీ లేచిన రెండు ముక్కలు టైం అప్పుడు. ఏంద్రా మళ్ళీ మెలకు వచ్చిందని చెప్పి టైం చూస్తే తెల్లార్లా. ఇంకా మళ్ళీ పడుకున్నా, మళ్ళీ మెలకు వచ్చింది. నేను పెట్టింది నా నాలుగు గంటలకు కదా, మూడు ముక్కలకి నాలుగున్నరకు పెట్టినా, నాలుగు గంటలకంతా మూడు ముక్కలు నాలుగుకంతా మెలకు వచ్చేసింది. ఇంకా పడుకుంటే మనం లేసేది లేదు, తెల్లారిపోతుందని చెప్పేసి అయ్యప్ప స్వామి నైట్ అంతా లేపినట్టుకున్నాడు నిద్ర. లేయమ్మా త్వరగా పని చేసుకో, మొన్నట్లాగా ఏడ నిద్రపోతావు అనేసి ఇంకా ఫాస్ట్గా లేచి పని ఫినిష్ చేసుకొని పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసిన. మా ఆయన పనికి వెళ్ళిపోయినాడు స్వామి. ఇంక నేను పొలం కాడికి వచ్చేసినాను అనమాట ఆవులు తోలుకొని. ఇలా అయితే జరిగినది. ఇక వాన నైట్ నుంచి పడిందన్నా కదా, ఈ గట్ల మీద జాగ్రత్తగా నడవాలి ఎనిమిది మీద, లేకపోతే జారినా మనకు అటు సైడ్ పడతామా ఇటు సైడ్ పడతాదో ఎంతదో బురద బురద అయిపోతుంది మళ్ళీ అయితే. ఇక మా చిన్న మామూలు నారు కూడా చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నదో, చాలా పచ్చగా ఉంది కదా. ఈ నారు గురించి కూడా ఒక స్టోరీ ఉంది, చెప్పనా? పెద్ద స్టోరీ కాదు, చిన్నదే, షార్ట్ చేసి చెప్పేస్తా. చిన్నప్పుడు హాలిడేస్కి మా అమ్మమ్మ ఊరికి లేదా మా అత్తోళ్ళ ఊరికి ఇక్కడికి వచ్చేదాన్ని అనమాట. నేను మా అన్న మా చిన్నాన్న కొడుకులు మేమంతా. ఒకసారి అయితే వాళ్ళకి గుర్తుందో లేదో, అన్నయ్య నాకైతే గుర్తుందిరా. పొలం దగ్గరకు వచ్చాము ఆడుకోను, అక్కడ తాటి చెట్లు ఉన్నాయి కదా, ఫుల్గా ఉన్నాయన్నమాట. అక్కడ కోసేస్తున్నారు చూడండి. అక్కడైతే చేతి నారు పోస్తున్నారు, ఇప్పుడు మిషన్ నారు కదా, అప్పుడు చేతి నారు పోస్తున్నారు. బాగా ఫుల్గా అంత దూరం దాకా పచ్చిగా ఉన్నది. ఇంకా అలాగ దున్నలేదు, బీడైతే అలాగే ఉన్నదన్నమాట అప్పుడు. ఇంకా పైరు అలానే ఉన్నది. సరే దానికి దీనికి మాకు చిన్నప్పుడు కదా, చిన్నప్పుడు అంటే మరి అంత చిన్న ఏం కదా, అంత ఉంటాము. నా కొడుకు అంత ఉంటాను నేను, అంటే ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ ఉంటాను. అప్పుడైతే ఇక్కడికి వచ్చాము ఆడుకోవడానికి. పొలం కాడికి వస్తే పచ్చిగుండే కొందికి కసవే కదా ఇది అనుకొని పడుకొని దొల్లాడేసి ఇచ్చ పిచ్చగా ఆడుకునేసినాం అనమాట. పిచ్చి పిచ్చిగా ఆడుకుంటే ఇంటికి పోయే కొందికి సరే కామ్గానే ఉన్నాం అంతే. మా మామో మా బావో తెలీదు, వచ్చి పొలం కాడ చూసుకొని ఇంటికి వచ్చి ఏమే ఏం చేసినారు కైకాడికి పోయి అన్నాడు. మేమేం చేసినాం బావా, మేమేం చేయలేదే అన్న. ఆహా ఏం చేసినారు చెప్పు అన్నారు. మా అన్న వచ్చి ఏం చేయలేదు బావా అన్నాడు. చెప్పు చెప్పు అన్నాడు. ఏం చేసినాము, ఆడుకున్నాము అంతే కదా కైకాడన్న. ఏడ ఆడుకున్నారు మే, నారు పోసింది ఇక్కడ ఆడుకునేదే అన్నాడు. నారు అది తెలియదు బావా, మాకు కసువు అనుకున్నామే, మాకు ఎలా తెలుస్తుంది అన్నాను. అయితే మొత్తం ఆగమాగం చేసినారు కదా మేము మొత్తం అలా దొక్కేసి ఎట్లా మేము నాటు నాటాలి, వస్తుందా పైరు, ఇంకేం చేయాలంటే ఏం కాదులే బావ వచ్చేస్తుంది మరుసటి రోజున. మరి అది మా గుడ్ లక్ ఏంటంటే మరి అంత ఎక్కువగా తొక్కలేదు, అంటే నీళ్ళు వేయలేదన్నమాట అప్పుడు, కొంచెము తేమ లేదు, బాగానే ఉన్నది కాబట్టి మరుసటి రోజు నీళ్ళు వేసే కొందికి బాగా వచ్చేసినది అనమాట. ఇంకా ఆడికి తిట్లు ఆగినాయి. అలా గుర్తు చేసుకోవాలి కానీ ఒక్కొక్క స్టోరీలు బయట పడుతుంటాయి అన్నమాట. ఏదో ఒకటి జ్ఞాపకం ఉంటుంది కదా. కప్పలు చూడండి బెక్క బెక్కమని అప్పుడే అరుస్తున్నాయి. సరే మళ్ళీ అలా వస్తానా వస్తా అంటే ఒక మా ఇంటి ఎదురుగా అత్త వస్తున్నది అనమాట. నేను కైకాడికి బయలుదేరి వచ్చేటప్పుడు ఇంటి నుంచి బయట అప్పుడు అత్త వాన వస్తుందా చెప్పు, గొడుగెత్తుకొని పోవాలి అన్నాను అనమాట. అయితే నేను వీడియో తీస్తుండగా మా మామ అక్కడ మేకలు మేపుతున్నాడు. గోవాడ చూడలేదనమాట, నేను మేకలు మేపుతున్నాడు చూడలేదు. ఏం మాట్లాడినా ఏం మాట్లాడలేదు, మంచిగానే మాట్లాడినా కదా. చూసుకోవాలి చుట్టుపక్కల చూసుకున్నా, ఏం మాట్లాడలా, భయం లేదులే. ఏం చెప్తున్నా, మా అత్త ఏంటంటే, అత్త వాన వస్తుందా చెప్పు గొడుగు ఎత్తుకో, తెల్లారి ఎత్తుకొని రాలా గొడుగు, రాదులే వాన అనేసి. సరే ఇప్పుడు ఎత్తుకొద్దామా లేదా అని అడిగితే అత్త ఏమన్నది, నాకేం తెలుసు మే వానాకాలం కదా ఎలా చెప్తాం అన్నది. పెద్దోళ్ళు అనేది దేనికి చెప్తా చెప్తారనే కదా మంచి చెడు, అలా చెప్పకుండా మీరు నాకేం తెలుసు అంటే ఎలాగా అన్న. ఎత్తుకోమో చినుకులు కదా పడుతున్నాయి అన్నది. అందుకని గొడుగు తెచ్చుకున్నా, తడిసిపోతే ఎలా మళ్ళీ. ఏం కాదులే నాకు ఇష్టమే తడవడం అంటే, ఎండ వస్తే పర్లే మళ్ళా. ఇప్పుడే ఎట్లా ఉందంటే చినుకులు పడతా ఉన్నాయి, ఇప్పుడు ఆగుండది, ఇంకా జిల్లనుండది, చుట్టూరు మంచు కూడా ఉన్నది అనమాట. మంచు కాలం కదా, మంచు వండుకుంటే ఇంకేముంటుంది మే అంట. వేరే ఆయన వస్తూ ఉంటే దారిలో వేరే ఆయన ఎక్కించుకున్నాడు బండిలో, ఆయన చూసినాడు కీప్యాడ్ ఫోన్ వాడుతున్నాడు. చూస్తాడేమో నాకు తెలిసి వీడియో, ఆయన చూడడు, వాళ్ళ కూతురు చూస్తుందంట. సరే అయితే నువ్వు కీప్యాడ్ ఫోన్ కదా వాడేది, నువ్వు ఎలా చూస్తావు, ఓ ఇన్స్టాగ్రామ్ ఎక్కుతావా బండి ఏదో అన్నాడు అనమాట. ఆ టిక్ టాక్ ఎక్కుతావా బండి అన్నాడు. వస్తాను అన్నాను. ఇంకా అలా ఎక్కి నడుచుకొని మాట్లాడుకుంటూ వస్తుంది. కీప్యాడ్ ఫోన్ వాడుతున్నా, ఫోన్ వచ్చిందనమాట. కీప్యాడ్ ఫోన్ వాడుతున్నా కదా నువ్వు ఎలా చూస్తావు అని అడిగితే, మా కూతురుకుంది తను చూపిస్తుంది అన్నాడు. సరేలే అని చెప్పి ఇంకా ఆడికి కామ్గా అయిపోయినా. ఇంక ఈడ దిగేసి అక్కడ ఒక షార్ట్ పెడతాను చూడండి. మా వదిన వాళ్ళు అప్పుడే ఎయిర్పోర్ట్కి వెళ్ళేసి బ్యాంక్కి కాడికి వస్తున్నారనమాట. చలి అనేసి, చలికాలం చలి వండుకుంటా వేడిగా ఉంటుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇకపోతే మీ ఊర్లో నైట్ వర్షం పడ్డదా లేదా కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే పడ్డదనమాట. చలి ఎలా ఉంది? తీవ్రంగా ఉంది మాకైతే, మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఓకేనా? మన వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Bye friends, see you, tata. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.